మేడగది, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, ఫిబ్రవరి 21, 2025. ఈనాటి ధ్యానాంశం సిద్ధపడని వారిని కూడా, సిద్ధపడని వారిని కూడా. నేటి వాక్య భాగంగా సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయం 1 నుండి 13 వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించితిని. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనం. నేను నా జీవితాన్ని క్రీస్తుకు సమర్పించుకున్న క్రొత్తలో ప్రతి చర్చి కార్యక్రమంలో ఎంతో ఇష్టంగా పాల్గొనేవాడిని. దేవుని గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని కోరుకునేవాడిని. తర్వాత ఒక సంవత్సరంలోపే మా చర్చి యూత్ ప్రెసిడెంటు ఊహించని విధంగా ఆ బాధ్యత నుండి తప్పుకున్నందున ఆ స్థానం ఖాళీ అయ్యింది. ఒక ఆదివారం స్థానిక పాస్టర్ ఎవరూ ఊహించని విధంగా సంఘంలోని ఒక యూత్ సభ్యుణ్ణి యూత్ ప్రెసిడెంట్గా నియమించబోతున్నానని ప్రకటించాడు. చివరికి ఆ సభ్యుణ్ణి నేనే అయ్యాను. కానీ నేను ఇంతకుముందు మతపరమైన విద్యను గాని, ట్రైనింగ్ను గాని పొందలేదు. నేను చర్చి కార్యక్రమాలన్నిటిలో పాల్గొనే ఒక ఆసక్తిగల సభ్యుణ్ణి మాత్రమే. కానీ నేను ప్రెసిడెంట్గా నియమితుడనైన తర్వాత ఆ స్థానానికి కావలసిన ట్రైనింగ్ పొందడం మొదలుపెట్టాను. కొద్ది కాలంలోనే దేవుని మహిమార్థం ఆ సంఘంలో ఇంతకుముందు ఎన్నడూ లేనట్టి గొప్ప యువ సమాజాన్ని నిర్మించగలిగాను. చాలా సంవత్సరాలుగా బైబిల్ చదువుతున్న నేను దేవుడు తరచుగా సిద్ధపడని వారిని లేక అనర్హులను కూడా వాడుకుంటాడని గ్రహించాను.
గిద్యోను తన దృష్టిలో తాను అల్పుడుగా ఉన్నాడు. న్యాయాధిపతులు గ్రంథం 6వ అధ్యాయము 11 నుండి 16 వచనాల వరకు చదవండి. దావీదు కుటుంబమైతే దేవుని చేత ఎన్నుకోబడడానికి అతనిని ఏమాత్రమూ పరిగణలోనికి తీసుకోలేదు. సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయము 6 నుండి 13 వచనాలు చదవండి. అపోస్తలుడైన పౌలైతే అంతవరకు క్రీస్తుకు వ్యతిరేకంగా పనిచేశాడు. అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయము 1 నుండి 16 వచనాలు చదవండి. దేవుడు మన గతంతో గాని మన సామర్థ్యాలతో గాని నిమిత్తం లేకుండా ఎవరినైనా వాడుకోనగలడు. మనం ఆయనకు సంపూర్ణంగా సమర్పించుకున్నప్పుడు ఆయన మనల్ని తాను పిలిచిన పని కొరకు తగిన శక్తిమంతులుగా చేస్తాడు. నేటి ధ్యానం: దేవుడు నన్ను ఒక మంచి ప్రయోజనం కొరకు వాడుకొనగలడు. ప్రార్థన. పరలోకపు తండ్రి, సువార్తను వ్యాపింపజేయడానికి మరియు నీ రాజ్యాన్ని నిర్మించడానికి మమ్మును నీ పాత్రలుగా వాడుకొనుము. ఆమేన్. ప్రార్థనాంశం: యవనస్తుల మధ్య పరిచర్య చేస్తున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు అడేఫియేయే అడేబాయో బెంజమిన్, లాగోస్, నైజీరియా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.